వాక్యాలు చూసిర్రా మీరు? ఎవరు ఈ శ్రీపాల్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్న ఇదే తీన్మార్ మల్లన్న మాట్లాడిన వాక్యాలు శ్రీపాల్ రెడ్డి గారికి నేను ఫోన్ చేయడం జరిగింది.
చూసిన చూసిన.
ఒకసారి శ్రీపాల్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఒకసారి వినండి.
హలో,
శ్రీపాల్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే.
శివరాం రెడ్డి జిఎస్ఆర్టీ ఓనర్ మాట్లాడుతున్నా. తీన్మార్ మల్లన్న దగ్గరికి ఈ మధ్యలో ఏమైనా కలిసిరా? ఏదో పేరట ఏదో పని కోసం చెప్పిరట కదా, ఎంతవరకు నిజం అసలు ఇది?
పోయినాక కూడా వేరే అంటే వాళ్ళు పిలిస్తేనే నేను పోయినా.
తీన్మార్ మల్లన్నే పిలిచిండు
తీన్మార్ మల్లన్నే శ్రీపాల్ రెడ్డి గారిని పిలిచిండట. ఈయన ఇప్పుడు ఫోన్ లైన్లో నాతో మాట్లాడండి ఇప్పుడే.
మిమ్మల్ని?
ఇంకొక మా జిల్లా అధ్యక్షుని ద్వారా పిలిస్తేనే పోయినాక కూడా నేనేం మాట్లాడలేదు.
మీరు కావాలనే
వాళ్ళే మాట్లాడారు నన్ను. ఏది ఒక అభ్యర్థి బీసీ అభ్యర్థి కేటాయించాలని అడిగారు.
బీసీ అభ్యర్థికి కేటాయించాలని చెప్పి ఈ రెడ్డి శ్రీపాల్ రెడ్డి గారిని పిలిచిండట ఈ తీన్మార్ మల్లన్నే ఫోన్ చేసి. ఆయన చెప్తున్న విషయం ఇది.
అడిగితే ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయింది కాబట్టి ఇప్పుడు ఎట్లా మారుతుందని మేము అన్నాం.
వాళ్ళే అడిగిరా?
తర్వాత వచ్చేసినాం అంతే. అక్కడ జరిగింది అంతే. నేను ఏమి ఇట్లా మార్చండి చేయండి అని ఆయన చెప్పినట్టుగా నేనేం అడగలేదు, మాట్లాడలేదు.
మరి చెప్తాడు కదా స్పెషల్ గా ఒక రెడ్డి ఆయన నాయకు వచ్చింది శ్రీపాల్ రెడ్డి అంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా పోటీ చేస్తున్నాడు కదా మీరు.
నేను చేస్తున్నాను.
అదే చెప్తా ఉన్నాడు, నాయకు వస్తే నేను ఇట్లా అని చెప్పిన, అసలు మీరే వేరట, మీరేమో ఆయన నన్ను పిలిచారని చెప్తా ఉన్నారు.
లేదు, ఆయన పిలిస్తేనే పోయినాను. ఉన్నాడు కదా మా జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు కదా, తీసుకుపోయిన అతను ఉన్నాడు కదా.
అంటే మీరు వీడియో చూడలే?
చూసినా.
ఇగో ఇది అసలు తీన్మార్ మల్లన్న భాగోతం ఇది. రాజకీయ నాయకుడు కులాలను రెచ్చగొడతాడు వాడిన.
ఆయన తీన్మార్ మల్లన్న కాదు, బేకార్ మల్లన్న అని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. బేకార్ పనులు చేసే మల్లన్న ఆయన. ఆయన పేరు చింతపండు నవీన్, ఎవరైనా పెట్టిన పేరు మార్చుకుంటాడు ఎవరైనా? తల్లిదండ్రులు పెట్టిన పేరు మార్చుకొని బేకార్ వేషం వేసుకుని తీన్మార్ మల్లన్న అని బయటకు వచ్చిండు. ఛాయా పైసలు అన్నాడు, 7200 అన్నాడు, దళిత పీడిత బడుగు వర్గ అని మాట్లాడాడు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. అన్ని చేసి లాస్ట్కి ఏం చెప్తుండు ఇప్పుడు? కులాల మధ్య కుంపట్లు పెట్టి మంటలు ఆర్పుకుంటుండు.